Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 24. రుద్ర నాకు బావ అవుతాడు. బావ అంటే ఇంట్లో అందరికీ గౌరవం ఎక్కువ. నాకు చిన్నప్పటి నుంచి బావ అంటే చాలా ఇష్టం. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో బావ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆ విషయం నాకు తెలిసి ఇంట్లో ఉండాలనిపించక దూరంగా వెళ్ళిపోయాను. కానీ ప్రతి క్షణం బావ నా కోసం టెన్షన్ పడేవాడు. కానీ అది కేవలం నా మీద బాధ్యత అనుకునేవాడు. తన ప్రేమని బయటపెట్టే రోజు వచ్చింది. ఆ రోజు బావ మనం పెళ్లి చేసుకుందామా అని నన్ను అడిగాడు. ఇంట్లో బావని ప్రేమించిన అమ్మాయి గురించి తెలిసి భయంతో మా పెళ్ళిని జరిపించారు అని దేవాన్షి అంటుంది. ఆ రోజు ఆ అమ్మాయి విషయంలో నేను ఎంత బాధని అనుభవించానో ఇప్పుడు లలిత కూడా అంతే బాధని అనుభవిస్తుంది. ప్లీజ్ తన ప్రేమని అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను అని దేవాన్షి అంటుంది. ప్లీజ్ నితిన్, నా పెళ్ళి గురించి ఎవరికీ తెలియదు, నువ్వు ఎవరికీ చెప్పవు అని అనుకుంటున్నా అని దేవాన్షి అంటుంది. సారీ దేవాన్షి, నీ గురించి తెలియక నిన్ను ప్రేమించాను. కానీ వేరే వాళ్ళ భార్యని తెలిసాక కూడా నిన్ను ఇబ్బంది పెట్టను. నాకు రుద్ర సార్ అంటే చాలా గౌరవం ఉంది. నీలాంటి అమ్మాయి సార్కి కరెక్ట్ అని నితిన్ అంటాడు. Thank you Nitin, నన్ను అర్థం చేసుకున్నందుకు. నీ కోసం లలిత వస్తుంది, ప్లీజ్ తనతో మాట్లాడు అని దేవాన్షి అంటుంది. దేవాన్షి లలితకి ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. అలాగే అని లలిత అక్కడికి వస్తుంది. దేవాన్షి ఇది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది అని చీరతో కుస్తీలు పడుతూ లలిత అక్కడికి వస్తుంది. తనని చీరలో చూడగానే నితిన్కి కొత్తగా అనిపిస్తుంది. సరే, మీ బావ నీతో మాట్లాడాలంట, వెళ్ళు, మేము బయటకి వెళ్తున్నాం అని దేవాన్షి శివాని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లలిత నితిన్ దగ్గరికి వస్తుంది. ఓయ్ ఏంటి ఇది, నువ్వేనా ఇలా రెడీ అయ్యింది? చాలా కొత్తగా కనిపిస్తున్నావు అని నితిన్ అంటాడు. నీకు ఇలా ఉన్న అమ్మాయిలు అంటే ఇష్టం కదా, అందుకే ఇలా రెడీ అయ్యాను అని లలిత అంటుంది. బాగున్నావు లలిత, నీకు ఈ చీర చాలా బాగుంది అని నితిన్ అంటాడు. బావా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఎప్పుడు తిడుతూ ఉండే నువ్వు నేను బాగున్నాను అని అంటున్నావు అని లలిత అంటుంది.
నిజమే, ఎప్పుడు నా కళ్ళకి నువ్వు ఆడపిల్లలా కనిపించలేదు, ఫస్ట్ టైం అమ్మాయిలా కనిపిస్తున్నావు అని నితిన్ అంటాడు. ఇది మెయింటైన్ చేయడం ఎంత కష్టమో తెలుసా బావా అని లలిత అంటుంది. కష్టమే అయినా చాలా బాగుంది కదా అని నితిన్ ముఖం మీద ఉన్న తన జుట్టుని చెవి వెనకకి పెడతాడు. నువ్వు శారీ కట్టుకుంటే ఈ రేంజ్లో ఉంటావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు లలిత. ఎందుకు ఎప్పుడూ ఇలా ఉండొచ్చుగా, అలాంటి డ్రెస్సులు వేసుకుని తిరుగుతావు అని నితిన్ అంటాడు. బావా, నాకు నువ్వంటే చాలా ఇష్టం అని లలిత అంటుంది. నితిన్ తలదించుకుని, తెలుసు లలిత, కానీ నేను ఇప్పటి వరకు దేవాన్షిని ప్రేమించాను, కానీ ఇప్పుడు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అలాగని నిన్ను ప్రేమించలేను. తనని పెళ్లి చేసుకోవడం కుదరలేదని ఇంకొక ఆప్షన్లా నిన్ను ప్రేమించడం కరెక్ట్ కాదు అని నితిన్ అంటాడు. లేదు బావా, నేను అసలు తప్పుగా అనుకోను, నాకు నువ్వు కావాలి అంతే, ఇంకేమీ మాట్లాడకు అని లలిత అంటుంది. లలిత, I am sorry, నిన్ను చాలా బాధ పెట్టాను అని నితిన్ అంటాడు. లలిత వెంటనే నితిన్ని హగ్ చేసుకుని, ప్లీజ్ ఇంకెప్పుడు అలా మాట్లాడకు, నాకు నువ్వంటే ప్రాణం. నీ మనసులో ఇంకొక అమ్మాయి ఉందని తెలిసి ప్రాణం పోయినంత పని అయ్యింది. అందుకే నీకోసమే నీకు నచ్చినట్లు రెడీ అయ్యి వచ్చాను, నిన్ను వదులుకోలేను అని లలిత అంటుంది. నితిన్ కూడా రెండు చేతులతో తనని హత్తుకుని, నేను చాలా లక్కీ, నన్ను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి నా లైఫ్లోకి వచ్చినందుకు అని నితిన్ అంటాడు. కాసేపటికి నితిన్ లలిత చేతిని పట్టుకుని బయటికి వస్తాడు. అది చూసిన స్టూడెంట్స్ అందరూ నితిన్ లలిత అని అరుస్తూ ఉంటారు. లలిత సిగ్గుతో నితిన్ వెనక్కి వెళ్తుంది. దేవాన్షి కూడా నితిన్ దగ్గరికి వచ్చి all the best for your future అని అంటుంది. సారీ దేవాన్షి, అలాగే thanks కూడా అని నితిన్ అంటాడు. లలిత అయితే దేవాన్షిని హగ్ చేసుకుని ఏడుస్తూ, నీ హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అంటుంది. నాకు నితిన్ అంతా చెప్పాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది దేవాన్షి అని దూరంగా ఉన్న రుద్ర సార్ని చూసి సూపర్ పెయిర్ అని లలిత అంటుంది. లలిత చెవిలో ప్లీజ్ ఆ విషయాన్ని మర్చిపో అని దేవాన్షి అంటుంది.
సారీ దేవాన్షి, అలాగే మాకు ఏమీ తెలియదు అని లలిత అంటుంది. దేవాన్షి, నిన్ను రుద్ర సార్ రమ్మంటున్నారు అని ఒక స్టూడెంట్ అంటాడు. అలాగే అని దేవాన్షి రుద్ర దగ్గరికి వెళ్తుంది. సార్ రమ్మన్నారంట అని దేవాన్షి అంటుంది. అవును, స్టార్టింగ్ నీ స్పీచ్తో మొదలు పెట్టాలిగా, అందుకే రమ్మన్నాను, రా స్టేజ్ మీదకి వెళ్దాం అని రుద్ర అంటాడు. రుద్ర ముందు నడుస్తూ ఉంటాడు. వెనకే దేవాన్షి వెళ్తుంది. మెట్లు ఎక్కుతూ దేవాన్షి కాలు స్లిప్ అయ్యి పడబోతుంది. వెంటనే బావా హెల్ప్ అని అరుస్తుంది. అప్పటికే రుద్ర షర్ట్ని పట్టుకుంటుంది. రుద్ర వెంటనే వెనకకి తిరిగి దేవాన్షి చేయి పట్టుకుంటాడు. దేవాన్షి రుద్ర చేయి పట్టుకుని వేలాడుతూ ఉంటుంది. వెంటనే ఇంకో చెయ్యి తన నడుము మీద వేసి దగ్గరికి తీసుకుంటాడు. దేవాన్షిని అలాగే చూస్తూ ఉంటాడు. సరిగ్గా చూసి నడవాలిగా, ఇక్కడ నుంచి పడితే ఏమయ్యేది అని రుద్ర అరుస్తాడు. అందరూ రుద్ర సార్ దేవాన్షి మీద చూపించే కేర్ని చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి రుద్ర సార్ దేవాన్షిని అలా పట్టుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళని అలా చూసి దేవాన్షి ఫ్రెండ్స్ అయితే దేవాన్షి రుద్ర సార్ని పెళ్లి చేసుకుంటే బాగుండేది, వాళ్ళిద్దరూ పక్క పక్కన చాలా బాగున్నారు, సార్ అనవసరంగా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. దేవాన్షి కాసేపు స్పీచ్ ఇచ్చిన తర్వాత రుద్ర కూడా స్పీచ్ ఇస్తాడు. ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. వీళ్ళని అలా చూసిన జాన్వి మాత్రం పగతో రగిలిపోతుంది. మీరంతా ప్రోగ్రాం ఎంజాయ్ చేయండి అని రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రుద్ర వెళ్ళిపోయిన తర్వాత దేవాన్షి డల్గా కూర్చోవడం గమనించిన లలిత నితిన్కి చెప్తుంది. సార్ వెళ్ళిపోయారుగా, అందుకే డల్గా ఉంది, కాసేపు దేవాన్షిని రుద్ర సార్ దగ్గరికి పంపిద్దాం అని అంటాడు. అవునా, ఎలా పంపించాలి అని లలిత అంటుంది. ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని నితిన్ దేవాన్షి దగ్గరికి వెళ్ళి, దేవాన్షి నిన్ను రుద్ర సార్ రమ్మంటున్నారు అని అంటాడు. అవునా నితిన్, నిజంగానా అని దేవాన్షి అంటుంది. అవును, నిజంగానే రమ్మన్నారు అని నితిన్ అంటాడు. అలాగే నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్తుంది.
రుద్ర ఆఫీస్ రూమ్లో ఉంటే దేవాన్షి లోపలికి వెళ్తుంది. నితిన్ లలితతో కలిసి రూమ్ బయట ఎవరూ రాకుండా కాపలా కాస్తుంటారు. రుద్ర అటువైపుకి నిలబడి ర్యాక్లో ఉన్న ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. దేవాన్షి వెనుకగా వచ్చి రుద్రని హగ్ చేసుకుంటుంది. ఓయ్ క్యూటీ, ఏంటి ఇటు వచ్చావు, అక్కడ ప్రోగ్రాం జరుగుతుంటే అని రుద్ర అంటాడు. నువ్వేగా నన్ను రమ్మని పిలిచావంట అని దేవాన్షి అంటుంది. నేనేమీ పిలవలేదే అని రుద్ర అంటాడు. అంటే ఇదంతా నితిన్ ప్లానా అని దేవాన్షి మనసులో అనుకుంటుంది. నువ్వు కాసేపు కూడా అక్కడ కూర్చోకుండా వచ్చేశావు, నాకేమో నిన్ను చూడాలనిపిస్తుంది, అందుకే వచ్చాను అని దేవాన్షి అంటుంది. అవునా, సరే అయితే ఏంటి చెప్పు అని రుద్ర అంటాడు. రుద్ర చైర్లో కూర్చుని దేవాన్షిని ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. రుద్ర మెడ మీద ముద్దులు పెడుతూ రుద్రని రెచ్చగొడుతుంది. ఓయ్ ఏంటే ఇది, ఈ మధ్య నీ అల్లరి బాగా ఎక్కువైంది, కుదురుగా ఉండు అని రుద్ర అంటాడు. నేను ముద్దు పెడితే అలా అంటున్నావు, మరి నీ చెయ్యి ఎక్కడుంది బావా, ముందు నువ్వు చెయ్యి తీయి, నాకు కితకితలు వస్తున్నాయి అని దేవాన్షి అంటుంది. నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుని నా ముందు ఉంటే నేను ఇలాగే చేస్తాను, నా చెయ్యి కూడా అక్కడే ఉంటుంది అని రుద్ర అంటాడు. అయితే నేను కూడా ఇలాగే ముద్దులు పెడతాను అని దేవాన్షి అంటుంది. దేవాన్షి ముఖాన్ని చేత్తో పట్టుకుని డీప్ కిస్ చేస్తాడు. వదులు బావా, నొప్పిగా ఉంది అని దేవాన్షి అంటుంది. అయినా రుద్ర వదలకుండా కిస్ చేస్తూనే ఉంటాడు. రుద్ర అలా చేసేసరికి దేవాన్షి పెదవులు ముఖమంతా ఎర్రగా కందిపోయి ఉంటాయి. కాసేపటికి రుద్ర దేవాన్షి పెదవులు వదిలి తన ముఖాన్ని చూసి, అమ్మో ఏంటే అలా అయిపోయావు, నిన్ను గట్టిగా ముద్దు పెట్టుకోవాలంటే భయంగా ఉంది, చూడు ఎలా కందిపోయావో అని రుద్ర అంటాడు. ప్లీజ్ దేవాన్షి, ఇంకో 2 సంవత్సరాలు నన్ను ఇలా రెచ్చగొట్టకు, నువ్వు అస్సలు రెడీ అవ్వకు, నార్మల్గా ఉండు, ఇలా అయితే నాకు చాలా కష్టంగా ఉంది, అలాగే భయంగా కూడా ఉంది, ఏదైనా బలహీన క్షణంలో నిన్ను జత చేసుకుంటానేమోనని అని రుద్ర అంటాడు. అవునా అని దేవాన్షి మళ్ళీ రుద్రని కిస్ చేస్తుంది.
త్వరగా ఈ 2 సంవత్సరాలు అయిపోతే బాగుండు. నేను వెయిట్ చేయలేను బావా. నువ్వు, నేను, మన బాబు ఇంకా మిమ్మల్ని చూసుకుంటూ బ్రతికేయచ్చు అని దేవాన్షి అంటుంది. ఏంటే నీకు బాబు కావాలా అని రుద్ర అంటాడు. అవును అని దేవాన్షి అంటే, అంత లేదు, నాకు మాత్రం నీలా ముద్దుగా అందంగా ఉండే పాప కావాలి అని రుద్ర అంటాడు. అవునా, నీకు పాప కావాలా అని దేవాన్షి అంటుంది. దేవాన్షి, మన మధ్య ఏదైనా ప్రాబ్లం వచ్చి నేను నీకు దూరం అవ్వాలనుకున్నా నీ ప్రేమతో నన్ను మార్చు, అంతేకాని నన్ను మాత్రం వదిలేయకు అని రుద్ర అంటాడు. అదేంటి బావా, నన్ను ఎందుకు వదిలేయాలనుకుంటావు అని దేవాన్షి అంటుంది. ఏమో, అది నీ చదువు విషయంలో అయినా కానీ మన పర్సనల్ విషయంలో అయినా కానీ నువ్వు మాత్రం నాతోనే ఉండు, నేను నిన్ను వదలను. కానీ అలాంటి పరిస్థితి వస్తే కనుక నన్ను మాత్రం వదలకు అని రుద్ర అంటాడు. నువ్వు అలా మాట్లాడకు బావా, నాకు భయంగా ఉంది అని దేవాన్షి అంటే, ఎందుకే భయం, ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి, ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించి పోరాడాలి. ఎప్పుడు నీ ధైర్యాన్ని కోల్పోకు అని రుద్ర అంటాడు. ఒకవేళ ఏమైనా సమస్య ఉన్నా నాతో చెప్పు, అంతేగాని నీలో నువ్వే బాధపడి సమస్యని పెద్దగా చేసుకోకు అని రుద్ర అంటాడు. దేవాన్షి రుద్రని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. అదిగో, నిన్ను ఏడిపించాలని చెప్పలేదు, ఫ్యూచర్లో నన్ను వదిలేయకుండా ఉంటావని చెప్పాను. ఒకవేళ నాకు నీ మీద కోపం ఉన్నా అది ఎక్కువ రోజులు ఉండదు అని రుద్ర అంటాడు. ఒకవేళ ఏదైనా గొడవ వల్ల నువ్వు దూరం అవ్వాలనుకున్నా నేను నిన్ను వదలను, ప్రేమతో నిన్ను మార్చుకుంటాను. అలా చిన్నపిల్లలా ఏడవకు, నిన్ను వదిలేస్తానని చెప్పలేదుగా, అలాంటి పరిస్థితి వస్తే నన్ను వదలకు అని అంటున్నా అని రుద్ర అంటాడు. అలాగే, నిన్ను మాత్రం వదలను, నీతోనే ఉంటాను, నువ్వు భయపడకు బావా, అలాంటి భయాలు ఏమైనా ఉంటే మనసులో నుంచి తీసేయి అని దేవాన్షి అంటుంది. లవ్ you Devanshi, అర్థం చేసుకునే భార్య దొరికినందుకు నేను అదృష్టవంతుణ్ణి అని రుద్ర అంటాడు. నేను ఎప్పటికీ నీతోనే నీ పక్కనే ఉంటాను, నా ప్రాణం పోయే వరకు, సరేనా అని దేవాన్షి రుద్రని కిస్ చేస్తుంది.
రుద్ర దేవాన్షిని వదిలి, ఇంకా నువ్వు వెళ్ళు, ఎవరైనా వస్తే బాగోదు అని రుద్ర అంటాడు. అలాగే నైట్ మాట్లాడుకుందాం అని దేవాన్షి బయటికి వెళ్తుంది. దేవాన్షి రావడం చూసి నితిన్, లలిత పక్కకి వెళ్ళిపోతారు. దేవాన్షి కొంచెం సంతోషంగా కొంచెం బాధగా ఉంటుంది. రుద్ర చైర్లో కూర్చుని, ప్లీజ్ దేవాన్షి, నువ్వు ఈ 2 సంవత్సరాలు ఎలాంటి తప్పుని చేయకు. నా విషయంలో నువ్వు ఏమైనా తప్పు చేస్తే నేను భరించలేను. అప్పుడు నా బ్రెయిన్ నా మనసు మాట వినదు. ఎందుకో తెలియదు, నా కోపాన్ని ఎంత కంట్రోల్గా ఉంచాలన్నా అది నా వల్ల కావడం లేదు. అందుకే నువ్వు ఇచ్చిన మాట మీదే ఉండి మాటని నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నా అని చైర్కి జారపడతాడు. రుద్ర కంటి కొనల నుండి కన్నీళ్లు వస్తుంటాయి. రుద్ర భయపడుతున్నట్లు దేవాన్షి ఏదైనా తప్పు చేయబోతుందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.